Hi hello buddus and buddies, welcome back to my YouTube channel. Day here we go. మనం వచ్చేసామండి. మనము హోమ్ టూర్ నర్సరీ ప్లానింగ్ చేస్తున్నాము, చూసుకోండి. హోమ్ టూర్ వీడియో చేస్తున్నాము. ఇది మన నర్సరీ, చూద్దాం ఎట్లున్నామో. మనం వచ్చేసి మన అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము, చూడండి. చూస్తే ఇంకా మొగ్గలు కూడా అవ్వలేదు.
రోజ్ ఫ్లవర్ ఉంది. ఇక్కడ ఇదేంటి మన పప్పాయి పండు, ఇక్కడ పుప్పడి పండు ఉంది.
ఇదిగోండి పుప్పై పండు.
పుప్పడి పండు ఇక్కడ పప్పాయి పండు, అక్కడ మనకి దొండకాయ పాదు ఉంది. సరే మనం ముందు వెళ్ళుకుంటూ మాట్లాడుకుందాం రండి. ఇక్కడ మనకి చిక్కుడుకాయ చిక్కుడుకాయ మొక్క ఉంది, చాలా ఫ్రెష్. మనం మ్యాక్సిమం కూరగాయలు అయితే మనం ఇక్కడి నుంచే తెంపుకుంటాం. సో అదైతే తీగ బచ్చలి, బచ్చలి కూర,
వావ్,
బచ్చలాకు అంటారు. ఊర్లో అయితే చాలామంది అదే పప్పులు వేసుకొని తింటారు. మీకు కూడా మీకు ఏమైనా తెలుసుంటే దాన్ని కామెంట్లో చెప్పండి. సో ఇక్కడ మనకి మందారం మొక్క ఉంది, చాలా పెద్ద మందారం. ఇది హెయిర్స్కి కానీ అప్లై చేసుకుంటే మంచిది.
ఇంగ్లీష్లో దీన్ని హైబిస్కస్ అంటారు.
హైబిస్కస్. దీని లీవ్స్ మనం ఆయిల్లో వేసుకొని వేడి చేసుకొని నెత్తికి పెట్టుకుంటారు.
ఇది మంచి మెడిసినల్ ప్లాంట్ అన్నమాట.
సో మనకి ఇక్కడ చాలా వరకు పప్పడి పండు చెట్లు మొలిచాయండి. ఇది మనం నాటలేదు, అవవే వచ్చేసాయి వర్షానికి. గింజలు మొలిసి అవే వచ్చేసాయి.
మొత్తం ఎన్ని ఉన్నాయి పప్పటి పండు చెట్లు?
పప్పడి పండు చెట్లు ఉండొచ్చు, ఒక టెన్ దాకా ఉండొచ్చు. ఇక్కడ ఇది ఇది మన టమాటా, ఈ చిన్న చెట్టు మన టమాటా చెట్టు.
చాలానే ఉన్నాయి. దాచావా కుప్పలు కుప్పలుగా?
మీరు గమనించవచ్చు, చిన్న టమాటాలు అవంతా అవే మొలిచాయి చూడండి.
టమాటా చెట్టు లాంటిది కానీ టమాటాలు కానీ టమాటా చెట్టు, దోసకాయ చెట్టు అంట
టమాటా చెట్టే. ఇదేమో దోసకాయ చెట్టు, దోసకాయ చెట్టు. దోసకాయ లేదు ఇప్పుడు ప్రస్తుతం అయితే, దోసకాయ లేవు.
లేవు.
చూడండి దోసకాయ ఉండే ఇక్కడ చూడండి,
ఇదిగో చూడండి, ఇదిగో దోసకాయ చెట్టు. ఇదిగో ఇదిగో దొండకాయ,
ఒక దోసకాయ చిన్నది వచ్చింది. దోసకాయ ఇది, దొండకాయ కాదు బ్రో, దో దోసకాయ.
దోసకాయ మునక్కాయ కాదండి. ఇగో ఇక్కడ వంకాయ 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 ఉంది చూడండి, వంకాయ.
ఫోటో పెట్టు అక్కడ, అక్కడ ఫోటో ఫోటో పెట్టు, ఫోటో వేయాలి మధ్య మధ్యలో. సో ఇక్కడికి వస్తే మనం
ఇటు ముందుకు వస్తే మనకి వంకాయ చెట్టు కనిపిస్తుంది.
ఇక్కడ ముందుకు వస్తే మనకు వంకాయ చెట్టు చూడండి, వంకాయ వంకాయ చెట్టు ఉంది చూడండి. వంకాయలు కూడా ఫ్రెష్ వంకాయలు. మ్యాక్సిమం మన తోటలో అన్నీ ఉండే అన్నీ ఉన్నాయి కూరగాయలు. ఇక్కడ మనకి ఇది దీని ఏమంటారు, చిన్నంగా చెట్టు. పచ్చడి చేసుకుంటే మాత్రం టేస్ట్ అదిరిపోద్ది. చిన్నంగా ఇది కూడా మనకి న్యాచురల్గా అదే మొలిచిపోయింది మన తోటలో. సో డిఫరెంట్గా ఉన్నాయి.
అలోవెరా చెట్టు
అది అలోవెరా చెట్టు, ఇక్కడ అలోవెరా అదంతా అదే మొలుస్తుంది.
ఎడబడితే ఆడ మొలుస్తుంది.
సో ఇది కూడా దీన్ని మనం
హైబిస్కస్ అని అంటాం దీన్ని కూడా.
ఇది some different type of flower, ఇది కూడా బాగుంటుంది. ఇదేమో మనకి
ఇది చూడండి, చాలా న్యాచురల్గా ఉంది ఫ్లవర్, మొత్తం పింక్ కలర్ ఉంది, వెరీ అట్రాక్టివ్గా ఉంది.
చూడండి ఫ్లవర్ ఎంత బాగుందో.
న్యాచురల్ ఫ్లవర్ అండి,
ఇది మనకి సత్యనారాయణ ఆకులు ఇవి, సత్యనారాయణ.
పూజలకు అప్పుడు దానికి వాడుకోవచ్చు. ఇది సత్యనారాయణ ఆకు అంటారండి దీన్ని.
సో ఇటు కానీ మనం చూసామంటే సో ఇక్కడ మనకి సొరకాయ పాదంటారు చూడండి. అక్కడి నుంచి మనకి సొరకాయ, ఇంతకుముందు ఒక కాయ వచ్చింది కానీ మనం తెంపేసాం, రీసెంట్గా కాయని తెంపేసాం.
ఇక్కడ చూసామనుకో మనకి తోటకూర, ఫ్రెష్ తోటకూర మన దగ్గర మొలిచింది చూడండి. ఇదంతా తోటకూరనే, ఇది కూడా తోటకూర, ఇది తోటకూర, ఇది తోటకూర. మరి ఇది ఏమో గోరు చిక్కుడుకాయ అంటారు కదా, గోకరకాయ, దొడ్డు చిక్కుడుకాయ, అది చిక్కుడుకాయ ఇది. మళ్ళీ ఇది ఇదేమో గోంగూర. మీరు ఇదేంటో గుర్తుపెట్టారా? ఇదేంటిదో గుర్తుపెట్టారా?
లేదండి,
గమనించండి, ఇదేంటిదో చెప్పండి.
ఏమో అండి, అంత ఐడియా లేదు మాకు.
ఇదేంటి? బెండకాయ. ఇది
That I thought what what.
ఇది బెండకాయ. ఈ బెండకాయ మాత్రం మనం గింజల కోసం వదిలేసాం, ముదిరిపోయింది.
Okay, let's go front.
మనం ముందుకు వెళ్తే సో ముందుకు వెళ్తే మనకి ఇది కూడా మనకి తెల్ల ఏమంటారు గోంగూర, తెల్ల గోంగూర, ఇది తెల్ల గోంగూర.
ఇది తెల్ల గోంగూర.
చూడండి అక్కడ కూడా మనకి మొత్తం అది కూడా అంతా మనకి బచ్చల కూర, మొత్తం పాకింది బచ్చల కూర. మొత్తం చూడండి చెట్టు ఎలా ఉందో. మామిడికాయల సీజన్ అయితే అయిపోయింది,
ఒక్క మామిడి పండు కూడా లేదు.
ప్రస్తుతానికి అయితే ఏం లేదు.
బట్ చెట్టు చాలా అందంగా పెరిగిందండి.
మనకి ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ అవంటే అవే మొలుస్తాయి, చిన్న చిన్న చెట్లు అవి అవి.
మనకి తెల్లని తెల్లని చెట్లు కూడా మొలుస్తాయండి.
అది లేదు ఇక్కడ కూడా ఉన్నది చూడండి,
మొలిచినాక అది ఏందో తెలుసుకుంటాం.
అది తీగ బచ్చలి, బచ్చలాకు.
తీగ బచ్చలు ఇది కూడా ఇంకో ఈ రాడ్డుకు పెంచిండ్రు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదేమో సోరకాయ, బీరకాయ. సో ఇక్కడ ఫోటో
ఇది బీరకాయ, ఇదిగోండి బీరకాయ చూడండి. వావ్, what fresh, what fresh లేత బీరకాయ ఎప్పుడైనా చూసిందండి?
ఇదేమో బీరకాయ, చాలా ఫ్రెష్ బీరకాయ ఇదే.
వావ్, ఇలాంటి బీరకాయ నేను ఎప్పుడు చూడలేదు. ఇంత చిన్న బీరకాయ,
సో ఇది బీరకాయ చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంది.
సో క్యూట్.
ఇదంతా బీరకాయ పాదే. సో మనం చూసారంటే ఇక్కడ నుంచి అక్కడ చివరి వరకు బీరకాయ పాదే కనిపిస్తుంటుంది చూడండి.
వావ్, నాకైతే మంచి ఒక ఫ్రెష్ తోటలోకి వచ్చినట్టు అనుభవం అయితే కలుగుతుంది. ఇది మన మినీ నర్సరీ అండి, బట్ ఏం మాత్రం ఒక తోటకైతే తక్కువ కాదు. చాలా గ్రీనరీ ఉంది దీంట్లో. దీంట్లో అలా వెళ్తుంటే మంచి ఫ్రెష్ ఎయిర్ పీల్చుకుంటూ ఇందులోనే ఉండాలని ఫీలింగ్ వస్తుంది.
ఇది అయితే కాకరకాయ. ఇది చూ ఇదేమనుకుంటున్నారంటే మీకు మీకు తెలిసే ఉంటుంది, ఇది కాకరకాయ చెట్టు ఇది కూడా.
ఇది కాకరకాయ చెట్టు అండి. అవునా? అర్రే గుర్తుపట్టలేదే.
సో ఇదేంటి అంటే దీన్ని మనం శామగడ్డ, శామగడ్డ ఆకు ఇది,
తామరాకు కాదు అది, చామగడ్డ ఆకంట.
తామరాకు కాదు శామగడ్డ ఆకు.
నేను ఇంటర్వ్యూర్ని.
ఫ్రెష్ దొండకాయ చూడండి, ఇప్పుడే ఒక చిన్న చిన్న వస్తున్నాయి దొండకాయలు.
ఇది దొండకాయ చెట్టు చూడండి. వావ్,
ఇక్కడ దొండకాయ, ఇక్కడ దొండకాయ, అక్కడ చిన్న చిన్నవి వస్తున్నాయి చూడండి. టూ త్రీ. ఇదంతా దొండకాయ, పైన అంతా దొండకాయ చూడండి. దొండకాయ ఫ్రెష్ దొండకాయ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి దొండకాయ. ఇదంతా దొండకాయ. సో ఇక్కడ వచ్చేసి మన తెల్ల గోంగూర, ఇది కూడా అదంటే అదే మొలిచిన గోంగూర అనుకోండి, తెల్ల గోంగూర. ఇక్కడ మళ్ళీ ఒక పొప్పడి పండు చెట్టు, తినొచ్చు, పచ్చడి వేసుకొని తినొచ్చు.
ఈ తెల్ల గోంగూర నేను తినొచ్చా అక్క? తినొచ్చటరా?
ఇది
వావ్, దీని ఒకసారి తిని టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.
తినండి.
ఇది మనకి ఇది పొప్పడి పండు చెట్టు చూడండి.
ఇది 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 ఇదేంటిది? ఇది ఇది కూడా ఒక పొప్పడి పండు చెట్టు. చూడండి ఎంత విచిత్రంగా ఉందో. పొప్పడి పండు చెట్టు ఇలా కాస్తుందని నాకు కూడా ఇప్పటివరకు తెలీదు.
ఇంకా కాలే, ఇంకా కాలే.
బేసికలీ మనం సిటీలో ఉంటాం కాబట్టి మనకు అంత ఐడియా ఉండదు, బట్ మీకోసం నాలెడ్జ్ కోసం చెప్తున్నా.
ఇక్కడ ఇది వచ్చేసి మనకి కరివేపాకు చెట్టు. మస్తు కరివేపాకు ఉంది చూడండి, ఎంత బాగుంది
చూడండి ఎలా పెరిగిందో చెట్టు. Wow, nature is so beauty కదా.
కరివేపాకు చెట్టు. మొత్తం పై వరకు అల్లుకుపోయిందండి, పెద్దది చెట్టు, ఫ్రెష్.
రావి చెట్టు ఇంకా వేప చెట్టు అల్లుకుపోయినట్టు ఇట్లా అల్లుకుపోయింది.
సో ఇక్కడ చూడండి మనకి చిన్న చిన్న మొత్తం కరివేపాకు చెట్లే, చిన్న చిన్న అన్ని కరివేపాకులే.
కరివేపాకు.
ఇది మళ్ళీ గోంగూర, అదే అదే మొలిసిన గోంగూర, అదే అదే తెల్ల గోంగూర ఇదంతా.
Wow, so greenery.
ఇటు సైడ్ వచ్చేస్తే ఇది మాత్రం మనం బతుకమ్మకు ఆడతాం కదా,
ఈ చెట్టు చూడండి చాలా విచిత్రంగా చాలా కొత్తగా బాగా అనిపిస్తుంది. కానీ ఇది మనకు తెలిసిన చెట్టే.
బతుకమ్మ, దీన్ని
గోగు పూలు అంటారు కదా బతుకమ్మకి, బతుకమ్మకి ఈ పూలే పేరుస్తామండి.
బతుకమ్మ ఆడే పువ్వు చెట్టు.
వెరీ బ్యూటిఫుల్, న్యాచురల్గా మన దగ్గరే పెంచుకుంటాం ఇది.
ఇంకొకటి మీ దగ్గర చాలా వద్ద చాలా వాళ్ళ దగ్గర ఇలాంటి చెట్టు ఉండదు. మన దగ్గర స్పెషల్ ఏంటంటే బోడి కాకరకాయ చెట్టు ఉంది చూసారా, చిన్న చిన్న బోడి కాకరకాయ. ఇది చాలా కాస్ట్లీ, ఇది చాలా కాస్ట్లీ చూడండి, రేర్ పీస్, చాలా కాస్ట్లీ
బోడ కాకరకాయ. వావ్, చూడండి ఇది చాలా రేర్ పీస్ అనమాట. మన దగ్గర మాత్రం ఇది కూడా ఉంది. అంటే చూడండి మన కలెక్షన్ ఎలా ఉందో. ఇంకొకసారి పట్టుకొని చూపెట్టు.
ఇక్కడ.
చూడండి, ఇది చూడండి
సో బోడ కాకరకాయ చాలా costly, మన దగ్గర ఇది కూడా ఉంది.
బోడ కాకరకాయ. C C C there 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 C C C there there there. Wow, it's amazing.
ఇది చాలా. So మన దగ్గర రెండు టైప్ ఆఫ్ కాకరకాయలు ఉన్నాయి. బోడ కాకరకాయ ఉంది, ఇది సమ్
దీని ప్రైస్ పావు కిలో అరౌండ్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. చాలా కాస్ట్లీ అది.
ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇయర్లీ వన్స్ అయినా తినాలి ఇది, సెపరేట్.
అవును అవును, ఇయర్లీ వన్స్ తినాలి.
ఇదైతే ఇయర్లీ వన్స్ అయినా తినాలి. సో వాళ్ళు దీని క్యాన్సర్ని కూడా తీసేస్తుందంటే.
ఇది షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది కదా. Yeah,
so మన దగ్గర కాకరకాయ దీంట్లో రెండు తీగలు ఉన్నాయి. so ఇదేమో కాకరకాయ చెట్టు, అది బోడ కాకరకాయ, నార్మల్ కాకరకాయ చూడండి.
nature is so science. చూడండి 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 చూడండి.
ఇదేమో కాకరకాయ,
C C C there there there.
ఇది కాకరకాయ. సో దీంట్లోనే రెండు రకాలు ఉన్నాయి. ఇది బోడ కాకరకాయ ఆకేమో, ఇది బోడ కాకరకాయ ఆకు, ఇది ఇది ముడుచుకుపోయినదేమో నార్మల్ కాకరకాయ.
అవును, ఇది బోడ కాకరకాయ ఆకు. ఓకే, అవునక్క, రెండింటికి తేడా ఉంది.
ఇది ముడుచుకుపోయి ఉంది, ఇది ప్లేన్ ఉంది.
వావ్, ఇంత సైన్స్ ఉందా నేచర్లో? నాకు తెలీదే.
సో ఇదేమో మన కనకంబరాల చెట్టు, రెడ్ కనకంబరాల చెట్టు ఇది.
వావ్, కనకాంబరాల చెట్టు అంటే that means sunflower,
Not sunflower, కనకంబరాలు కాదు, మల్లెపూలు కాదు.
మల్లెపూలు. ఏదో ఇంగ్లీష్లో గూగుల్ కొట్టుకొని
ఇదంతా మనకి చెప్పినాం కదా దొండకాయ పాదు.
ఆల్రెడీ చెప్పేసినాం కదా, చూసుకోరి.
ఇది మన చిక్కుడుకాయ చూపించినామా, చిక్కుడుకాయ చూపించినామా.
Return back to the same way.
సో ఇది
చిక్కుడుకాయ చెప్పినట్టున్నామా? మేము మర్చిపోయినాం, మర్చిపోకపోతే మీరు చూసుకోరు.
ఇది దొడ్డు చిక్కుడుకాయ అంటారండి, బెండ్ దొడ్డు చిక్కుడుకాయ అంటారు చూడండి.
దీని దొడ్డు చిక్కుడుకాయ అంటామా? వావ్, చూడండి
ఇప్పుడే కాస్తున్నాయి చిన్నగా, చిన్న చిన్నవి, చిన్న
ఫ్రెష్గా కాస్తుంది చిన్న చిగురు. ఇంకొక వన్ టూ మంత్స్లో మంచి కాయలు వచ్చేస్తాయి
వన్ మంత్ పట్టేస్తుంది, టూ మంత్స్ ఏం పట్టదు కానీ వన్ మంత్లో వచ్చేస్తుంది.
అంతే. Very fast, science so fast.
దీనికి కూడా మనం ఒక నాటాలి. ఇదేమో సోరకాయ మీకు చెప్పాను కదా సోరకాయ.
ఇంతసేపు చెప్పింది కదా సోరకాయ. చూడండి
ప్రస్తుతానికి అయితే సోరకాయ అన్నారా, చిన్నగా
ఇదిగోండి ఇట్లా అని ఇట్లా కాస్తుంది.
ఇంతకుముందు వంకాయ చెట్టు చూపించాం కదా, ఇది ఇక్కడ ఒకటి వంకాయలు చాలానే వచ్చాయి. వంకాయలు చిన్న చిన్న ఉన్నాయి.
వంకాయలు చిన్న చిన్న వంకాయలు ఉన్నాయి.
ఇంకొక టెన్ డేస్ అయితే మనకి మంచిగా హార్వెస్ట్ చేయొచ్చు.
అవును, వీటిని తెంపుకొని కర్రీలు వేసుకొని తినవచ్చు కదక్క డైరెక్ట్గా.
ఇక్కడ చూడండి హార్వెస్ట్, కర్రీలు వేసుకొని తినొచ్చు, ఏ పచ్చడి చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. మన దగ్గర చూడండి నల్ల వంకాయ ఎంత ఫ్రెష్గా ఉందో.
ఈ వంకాయ వల్ల ప్రయోజనాలు ఏంటంటావు?
ఇక దీని పువ్వు చూడండి, దీని పువ్వు చూడండి ఎంత బాగుందో.
వావ్, నిజంగా బయట దొరికేవి కూడా మనకి ఇంత ఫ్రెష్గా ఉండవు. దీని పువ్వు చూడండి, చాలా సువాసన కూడా చాలా బాగుంటుంది. వీడియోలో మీకు వాసన చూపించలేను కానీ బాగుంటుంది.
మాకైతే చూడండి ఫస్ట్ అయితే ఇట్లా వస్తుంది.
చూడండి, ఇది కూడా వాడిపోయింది, ఇక్కడ ఫోటో తీసుకోవట్లేదు.
ఇది అయితే ఫస్ట్ మీకు బీరకాయ చూపించాం కదా, ఇది కొంచెం పెద్దగా ఉంది.
బీరకాయ చూడండి, పెద్ద బీరకాయ.
ఇది బీరకాయ పాదు వండుకొని తినచ్చు.
దీంతో దీన్ని వండుకొని తినొచ్చు కూడా ఇప్పుడు, అంత బాగుంది.
ఇంకొంచెం పెద్దగా కావాలి. ఇదైతే మొత్తం బీరకాయ పాదే. సో మీకు కనపడుతున్న అక్కడ ఒక బీరకాయ, మళ్ళీ ఇక్కడ ఒక బీరకాయ ఉంది చూడండి.
అవును, ఇంకా చాలా ఉన్నాయి చూడండి.
మనకు ఒక వన్ వీక్లో మంచిగా పెద్దగా అయిపోతాయి.
నైస్, చాలా ఉన్నాయి. బీరకాయ ఉంది, దొండకాయ ఉంది, చిక్కుడుకాయ ఉంది, మనకి ఎన్నో కూరగాయలు ఉన్నాయి. ఆల్మోస్ట్ మన కూరగాయలు అన్నీ ఇక్కడే దొరికేస్తాయి అనుకుంటా కదక్క.
ఇదైతే మనకు దానిమ్మ చెట్టు,
మనం మార్కెట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు, ఇది దానిమ్మ చెట్టు.
చూడండి దానిమ్మ చెట్టు, ఫ్రెష్ ఫ్రూట్స్ అండి. చూడండి చిన్న దానిమ్మ, మీరు ఎప్పుడు చూసిండరు. చూడండి ఫ్రెష్ ఫ్రూట్స్. ఇందాక నేను ఒకటి కోసుకొని తిన్నాను కూడా, చాలా బాగుంది టేస్ట్ అయితే, అమేజింగ్ ఉంది.
So will go back to friends.
So మనకి నర్సరీలో మనం ఓన్లీ వెజిటేబుల్సే కాదు, ఫ్రూట్స్ కూడా పెంచుతున్నాం. సో మనం దేంట్లో కూడా తక్కువ కాదు.
ఇది some kind of leaf, different kind of leaf, I don't know.
ఇంకా చూడండి, దీన్ని ఏమంటాం, Different kind of leaf అంటండి. దీన్ని తెలుగులో ఏమంటారో సెర్చ్ చేసుకోండి గూగుల్లో. ఇది చూడండి, పాము లాగా భలే ఉంది కదా, డిఫరెంట్ కైండ్ ఆఫ్ మొక్క ఇది.
ఇదైతే రోజ్ ఫ్లవర్. ఫ్లవర్స్కి వచ్చేసి అయితే మనకి రోజ్ ఫ్లవర్ ఉంది, కనకాంబరాలు రెండు కలర్స్ ఉన్నాయి, ఒకటి ఎల్లో కలర్ ఉంది, అక్కడ రెడ్ కలర్ ఉంది, ఇగో ఇక్కడ ఈ కలర్ ఉంది.
ఇది రోజ్ ఫ్లవర్ ఇది. కనకాంబరాలు ఉన్నాయి, ఎల్లో ఉంది, రెడ్ కూడా ఉంది. ఇదిగో ఇది ఆరెంజ్, pink colour.
So మనకి పూల మధ్యలో పెడతాం కదా, అది కూడా చెట్టు ఉంది మన దగ్గర.
Okay, extra decoration purpose కోసం.
మాల మాలలో మాలలో కట్టేది.
Yeah yeah I see I see.
ఇదేమో మనకు తులసి చెట్టు,
తులసి చెట్టు, movie తులసి.
ఇది తోటకూర,
ఓకే, this is తోటకూర. యా, అక్కర్లో విలువైన తోటకూర.
తోటకూర. సో ఇక్కడ మనకి మళ్ళీ తులసి చెట్టు ఇక్కడ ఒకటి దొరికింది,
చూడండి తులసి చెట్టు, స్పెషల్గా చెప్పనక్కర్లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఎస్పెషల్లీ
తులసి చెట్టు. సో ఇక్కడ మళ్ళీ లీఫ్ చూడండి, ఎక్కడైనా చూసాను మీకు ఇలాంటి leaf,
హోమ్ మేకర్స్కి అయితే తెలిసి ఉంటుంది. చూడండి ఇలాంటి ఇలాంటి లీఫ్ ఎక్కడా చూసుంటారు మీరు. సూపర్ సూపర్ బ్యూటిఫుల్గా ఉంది.
type of different type of ఇది ఇది ఒక స్మెల్ అయితే అమోఘం ఉంటుందండి మల్లెపూ చెట్టు, jasmine చెట్టు చాలా బాగుంది చూడండి.
yes, మల్లెపూలు, that is జాస్మిన్. Jasmine చెట్టు సూపర్ ఉంటుంది.
ఫ్లవర్ ఎంత బాగుంది,
మనసు మంచిదైతే మల్లెపూలతో కంపేర్ చేస్తాం కదా, దానికి సంకేతం ఇది. అండ్ పీస్ కూడా సూపర్ స్మెల్ ఉంటుంది.
స్మెల్ అయితే బాగుంటుంది.
వీడియోలో అయితే చూపించలేము.
సో ఇక్కడ మనకి ఇది ఒక టైప్ ఆఫ్ ఫ్లవర్, షో చెట్టు.
షో మనం షోకేస్ కోసం ఇళ్ళలో పెట్టుకుంటాం కదా, అది.
ఇది మళ్ళీ
చింత చిగురు చెట్టు లాగా ఉంది ఇది.
చింత చిగురు కాదు దీని,
చిగురు కాదంట, మనం పప్పులో కాలేసాం.
ఇది ఇది పప్పులో వేసుకుంటాం.
పప్పులో వేసుకుంటామండి దీన్ని.
దీని పేరు గుర్తుకు రావట్లేదు.
మనం పప్పులో కాలేసిన దీన్ని కూడా పప్పులోనే వేస్తారంట.
ఇంతకుముందు అక్కడ చెప్పాం కదా దీన్ని, మళ్ళీ గుర్తు చేసుకో
గుర్తు చేసుకొని మళ్ళీ రీషెడ్యూల్ చేస్తామండి. టెన్షన్ పడకండి, స్ట్రెస్ తీసుకోకండి.
ఇది ఇది ఫ్లవర్స్ సెట్. ఇది మన దేవుడికి పెడతాం కదా పూలు, అలాంటి చెట్టు చాలా బాగుంటాయి.
దేవునికి పెట్టే పూలు అంటండి ఇవి, చెవులో పెట్టుకోకండి.
ఇది కూడా మళ్ళీ అదే ఫ్లవర్స్,
ఇవి కూడా అవే ఫ్లవర్స్ అంటండి. ఇందాక చెప్పారంట కదా, మళ్ళీ మళ్ళీ చెప్పలేము.
కనకాంబరాలే ఎల్లో కలర్, కనకాంబరాలే అదే కలర్. ఇదేమో తులసి చెట్టు.
కనకాంబరాలట. తులసి చెట్టు,
ఏందిరా ఇన్ని దోమలు ఇట్రా. ఇది మనకి మల్లెపూ చెట్టు, మొత్తం మల్లెపూలు.
మల్లెపూ చెట్టు.
ఇప్పుడైతే
ఇందాక అక్కడ చూసినాం కదా, ఇక్కడ మొత్తం పూలతోటే, కానీ ఇప్పుడు ఇంకా పూలు కాయాలి, గుబురు గుబురు కాస్తుండే
పూలు అయితే ఇంకా కాయలేదు, కాస్తూ ఉంటాయి.
ఆల్మోస్ట్. సో ఇదండి.
ఇట్లా పెట్టాలి ఇట్లా పూలు.
సో ఇవే కాకుండా మనకి ఇంకా పండ్లలో జామకాయ చెట్టు ఉంది. చూడండి చెట్టు ఎంత బాగా మొలిచిందో. ఇక్కడ నుంచి చాలా పెద్ద చెట్టు. It's going there long long C C C there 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 some fruit. Fruit ఏంటో తెలుసా? తెలిస్తే కామెంట్లో పెట్టండి. అది జామకాయ. చూడండి జామకాయల చెట్టు, జామ పండ్లు కూడా ఉన్నాయి, జామకాయలు కూడా ఉన్నాయి. ఇది మంచి సీజన్ కదా, మొన్నే వర్షం పడింది, చాలా పండ్లు వచ్చాయి. చూసుకోండి, మనం చెట్టు ఎక్కి కూడా చాలా పండ్లు తెంపుకోవచ్చు. ఫ్రెష్గా మనం జామకాయలు ఇక్కడే తినొచ్చు, మనం బయటికి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం కూడా లేదు. ఇందాకే రెండు మూడు తిన్నాం, సూపర్గా ఉన్నాయి టేస్ట్ అయితే. చూడండి ఈ చెట్టు ఏంటి?
ఇది దొండకాయ చెట్టు, ఇక్కడ కూడా పెట్టాం మొత్తం.
ఇది దొండకాయ చెట్టు. ఇదంతా అల్లింది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వెళ్ళాము అనమాట.
అది సపోటా చెట్టు,
అది సపోటా చెట్టు, సపోటా చెట్టు కూడా ఉంది మన దగ్గర. చూడండి చూడండి సపోటాలు ఇంకా కాయలేదు కానీ సపోటా చెట్టే. కాయ కాసినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాం.
ఇది స్ట్రాబెర్రీ ఫ్లవర్
ఇంకొక ఫ్లవర్ అనమాట. చూడండి pink colour flowers, what a beautiful, wow.
photo. ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ లీఫ్. ఇది ఏంటి?
చూడండి ఈ లీఫ్ కూడా స్ట్రక్చర్ చాలా బాగుంది, దీన్ని వేయించు కానీ ఇవన్నీ.
ఇది మనకి
Wow, what a beauty in the nature in the science.
ఇదేమో మనీ ప్లాంట్ చెట్టు.
Money plant చెట్టు చూడండి, ఎవరి ఇంట్లో అయినా ఉంటుంది. మనీ లేకపోయినా మనీ ప్లాంట్ చెట్టు అయితే పక్కా ఉంటుంది.
పక్క నుంచి ఇదంతా మనీ ప్లాంటే
చాలా లాంగ్.
కింద నుంచి. ఇక్కడ ఏమో మన
సో ఇది మన దానిమ్మ చెట్టు చూడండి.
ఈ తమలపాకు చెట్టు ఎంత పెద్దగా ఉందో చూడండి,
చూసారా అది తమలపాకు చెట్టు, ఆ లీఫ్ చూసారా చాలా బాగున్నాయి.
చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి తమలపాకు.
దీంట్లో అన్నం వడ్డించుకొని తినాలనిపిస్తుంది నాకైతే.
ఇది మనకి ఇక్కడ తొండ కూడా ఒకటి ఉంది, మీకు ఒకసారి
ఓ తొండ కూడా కనిపిస్తుందండి, ఎప్పుడు దీంట్లో ఆడుకుంటూ ఉంటుంది.
చెట్టు. ఇది మన తాటి చెట్టుకి అయితే ఇది
ఇది మన కొబ్బరి బొండాల చెట్టు అనమాట, తాటి చెట్టు. చూడండి పైన చూసినట్టయితే కొబ్బరి బొండాలు కనిపిస్తున్నాయి, మొన్నే కొట్టాము. It's long tree అనమాట. చూడండి
ఆకుకూర టైప్ ఒకటి చెప్పు.
ఇది కూడా ఒక ఆకుకూర అండి, వన్ టైప్ ఆఫ్ ఆకుకూర.
ఆకుకూర మనం పప్పులో వేసుకోవచ్చు.
మన లీఫీ వెజిటేబుల్స్లో ఇది కూడా one of the main ingredient. పప్పులో వేసుకోవచ్చు, మామూలుగా కూడా కర్రీ చేసుకోవచ్చు.
మీకు ఒకటి చూపిస్తాను రండి.
ఇందాక దీని పేరు మర్చిపోయాం కదా, దీని పేరు చిన్నంగాకు. చూడండి ఎంత బాగుందో చెట్టు, ఫ్రెష్ చెట్టు అనమాట.
సో ఇంతకుముందు అయితే మీకు
చూడండి ఎర్త్ వామ్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి, మన భూమిని ఎంత సారవంతంగా చేస్తున్నాయి.
దొండకాయ ఇంతకుముందు అక్కడ చూపించినప్పుడు మీకు కాయ కాయలే కదా, ఇక్కడ కాయ ఒకలాంటి ఇక్కడ కదా దొండ
చూడండి ఇక్కడ కాయ, చిక్కుడుకాయ చిక్కుడుకాయ కాసింది మనకి చూడండి ఎంత బాగుందో, ఫ్రెష్గా ఉంది.
చిక్కుడుకాయ చూడండి, చిక్కుడుకాయ కాసింది ఇక్కడనైతే మనకి. చూడండి, ఇప్పుడే మనకి పూలు కూడా వచ్చాయి. త్వరలో అయితే మనం హార్వెస్ట్ చేసుకుంటున్నాం.
మనకి కాయ కూడా వచ్చేస్తుంది.
ఇదేంటో ఇదేంటో తెలుసా? బచ్చల కూర చూడండి,
బచ్చల కూర చూడండి ఎంత బాగుందో, ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా బాగుంది బచ్చల కూర చూడండి,
బచ్చల కూర. ఇదంతా బచ్చల కూరే, ఇది బచ్చల కూర.
చాలా బాగుంది బచ్చల కూర చూడండి ఎంత బాగుందో.
సో మనం ఆకుకూరలు మొత్తం మనం మన గార్డెన్లోనే తెంపుకొని పప్పులలో వేసుకోవచ్చు, బయట తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఎస్
ఇదైతే బెండకాయ,
చూడండి బెండకాయలు ఇక్కడ కూడా కాసాయి మనకి.
ఇది బెండకాయ చెట్టు ఇక్కడ కూడా కాసింది చూడండి, చిన్న బెండకాయ,
చూడండి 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 C C C there there there
బెండకాయ చెట్టు. ఇక్కడ అయితే బంతిపూ చెట్టు ఉంది, అదొక టైప్ ఆఫ్ ఫ్లవర్, అదొక టైప్ ఆఫ్ ఫ్లవర్.
బంతి పువ్వు చెట్టుని చూడండి.